క్లినిక్ వెళ్ళి డాక్టర్ను కలవాలంటే భయం, ల్యాబ్లో పరీక్ష చేయించుకోవాలంటే జంకు, మెడికల్ షాప్ కౌంటర్లో ఫలానా మందు కావాలని అడగడానికి కూడా ఇబ్బందే. సెక్సువల్ వెల్నెస్ స్టార్ట్అప్స్ ఆ సమస్యే లేకుండా చేస్తున్నాయి. ఆన్లైన్ సేవలతో లైంగిక జీవితాల్లోని నిశ్శబ్దాన్ని ఛేదిస్తున్నాయి. శారీరక, మానసిక, లైంగిక ఆరోగ్యాలు మూడు ఉంటేనే పరిపూర్ణ జీవితం. ఇందులో ఏ ఒక్కటి లోపించినా రోక్కిందే లెక్క. ఆరోగ్య స్పృహ పెరిగాక, శారీరక ఆరోగ్యం ప్రాధాన్యాన్ని గుర్తించడం ప్రారంభించాక చాలా జాగ్రత్తలే తీసుకుంటున్నారు. జీవనశైలి లోపాలని సరిచేసుకుంటున్నారు. చికిత్సకు, శస్త్రచికిత్సకు ముందుకొస్తున్నారు. కాస్త ఆలస్యంగానే అయినా మానసిక ఆరోగ్యం అవసరాన్ని కూడా తెలుసుకుంటున్నారు ప్రజలు. కౌన్సిలింగ్కు, థెరపీలకు సిద్ధపడుతున్నారు. లైంగిక ఆరోగ్యం విషయంలోనే ఇంకా రావాల్సినంత చైతన్యం రాలేదు. ఇప్పటికీ ఆ రుగ్మతల్ని గుప్త వ్యాధులుగానే పరిగణిస్తున్నారు. గూగుల్లో రహస్యంగా సెర్చ్ చేస్తున్నారు. మిత్రులతో గుసగుసగా మాట్లాడుతున్నారు. మెడికల్ షాప్లో సంకేత భాషలో మందులు అడుగుతున్నారు. జీవిత భాగస్వామితో అయితే ఆ మాత్రం చర్చ కూడా జరగడం లేదు. ఇద్దరిలో ఏ ఒక్కరికి సమస్య వచ్చినా పడక గదిలో నిశ్శబ్దమే. మహర్షి వాత్సాయనుడి నుంచి డాక్టర్ సమరం వరకు చాలామందే ఆ నిర్లిప్తతను పారదోలే ప్రయత్నం చేశారు. తాజాగా ఆ బాధ్యతను సెక్సువల్ వెల్నెస్ స్టార్టప్స్ స్వీకరించాయి. ఎటు వీడియో కన్సల్టేషనే కాబట్టి క్లినిక్ వెళ్లాల్సినటువంటి అవసరం రాదు. ఎవరో చూస్తారని భయపడాల్సిన పని లేదు. ఆ తర్వాత కూడా మెడికల్ షాపుల చుట్టూ తిరగాల్సిన ఇబ్బంది ఉండదు. మందుల్ని డోర్ డెలివరీ చేస్తారు. ప్యాకింగ్ మీద ఉత్పత్తి వివరాలు కనిపించకుండా సకల జాగ్రత్తలు తీసుకుంటారు. చాలా స్టార్టప్స్ పెద్ద పెద్ద ల్యాబులతో ప్రత్యేక ఒప్పందాలు చేసుకుంటున్నాయి. దీంతో టెస్టుల కోసం ఇంటికే వచ్చి శాంపిల్స్ తీసుకెళ్తున్నారు. నివేదికల్ని నేరుగా మెయిల్ చేస్తున్నారు. ఇన్ని వెసులుబాట్లు ఉన్నాయి కాబట్టి లైంగిక వైద్యం విషయంలో మునుపటి జంకు తగ్గిపోతోంది. ఆదరణే ఆంటర్ప్రెన్యూర్లో సరికొత్త ఆశలు రేకెత్తిస్తోంది. ఈ రంగంలో ఇప్పటికే రెండు వందల స్టార్టప్స్ ఉన్నట్లు అంచనా. పెట్టుబడులు పెట్టడానికి మరింత మంది ముందుకు వస్తున్నారు. త్వరలోనే సెక్సువల్ వెల్నెస్ పాతిక వేల కోట్ల రూపాయల పరిశ్రమగా ఎదగడం ఖాయమని నిపుణులు భావిస్తున్నారు. ఈ విభాగంలో పురుషులతో పోలిస్తే మహిళా ఆంటర్ప్రెన్యూర్లదే పైచేయి. సవాళ్లకు ఎదురీది మరీ విజయాలు సాధిస్తున్నారు. నిన్న మొన్నటి వరకు కండోమ్ తయారీదారులు అతని సౌకర్యం గురించి, సంతృప్తి గురించి మాత్రమే ఆలోచించేవారు. ఆమె ఇష్టాయిష్టాలను పట్టించుకున్న దాఖలాలు కనిపించేవి కావు. సెక్సువల్ వెల్నెస్ మార్కెట్లోకి మహిళలు ప్రవేశించాకే స్త్రీల అభిప్రాయానికి గౌరవం లభిస్తుంది. ఒకవైపు వీధికో నకిలీ డాక్టర్, మరోవైపు ఊరంతా గాలించినా కనిపించని అర్హుడైన లైంగిక వైద్యుడు. రెండు తీవ్ర సంక్షోభాలే. అందులోనే అందులోనూ పురుషుడు ఎంత పెద్ద కష్టాన్నైనా తట్టుకుంటాడు, కానీ తన లైంగిక వైఫల్యాన్ని మాత్రం అస్సలు ఒప్పుకోడు.
ఆ ఇబ్బందిని ఏ మానసిక ఒత్తిడితోనో ముడిపెట్టాలని చూస్తాడు. ఆ పలాయనవాదమే కొంపలు ముంచుతోంది. నలభై ఏళ్లలోపు యువకుల్లో ఇరవై శాతం మంది అంగస్తంభన లోపాలతో, పది నుంచి పదిహేను శాతం మంది శీఘ్రస్ఖలన సమస్యతో బాధ బాధపడుతున్నట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. దీనికి తోడు అజ్ఞానాలు, అపోహలు, అతను ఆమె లోపం ఎవరిలో ఉన్నా చివరికి దంపతులిద్దరూ బాధితులవుతున్నారు. అలవాటు హద్దులు దాటితే వ్యసనం అవుతుంది. వ్యసనం పరిధులు మీరితే రుగ్మతగా మారుతుంది. దారి తప్పిన ఆలోచనలకు నవతరం అంకుర సంస్థలు పరిష్కారం చూపుతున్నాయి. కంపల్సివ్ మాస్టర్బేషన్ అలాంటి ఓ జాడ్యమే. తెలుగులో హస్తప్రయోగంగా వ్యవహరించే ఈ లైంగిక అలవాటు తీవ్ర వ్యసనం స్థాయికి చేరిన వారు ఎవరో తరుముకొస్తున్నట్లు, ఇంకెవరో గొంతు మీద కత్తిపెట్టి హుకుం జారీ చేస్తున్నట్లు వింతగా ప్రవర్తిస్తారు. ఎక్కడ ఉన్నామన్నది, ఏ పరిస్థితిలో ఉన్నామన్నది మరిచిపోయి వ్యవహరిస్తుంటారు. తమ మీద తమకు నియంత్రణ ఉండదు. కౌమారంలో మొదలైన అలవాటు ఆ తర్వాత కొనసాగుతుంది. క్రమంగా ఓ జాడ్యమై బలపడుతుంది. ఒంటరితనం, ఆత్మన్యూనత, ఒత్తిడి, ప్రేమరాహిత్యం కూడా దీనికి కారణమని చెప్తారు నిపుణులు. ఆధునిక జీవనశైలిలో పోర్న్ అడిక్షన్ కూడా అంతే తీవ్రమైన సమస్య. టీనేజ్ పిల్లల్లో ఎక్కువగా కనిపించిన అన్ని వయసుల వారిని వేధిస్తోంది. ఆ దురలవాటు విద్యా సంస్థలకు, కార్యాలయాలకు కూడా విస్తరిస్తోంది. ఇది ఆధునిక జీవనశైలితో ముడిపడిన మానసిక అనారోగ్యం. విద్యార్థులైతే చదువుల పట్ల ఏకాగ్రత కుదరదు. వివాహితులైతే లైంగిక జీవితం మీద ఆసక్తిని కోల్పోతారు. ఇలాంటి సున్నితమైన సమస్యలకు కూడా చికిత్స అందిస్తున్నాయి సెక్సువల్ స్టార్టప్లు.